సర్వాధికారి నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామంలో కాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరఫున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమ మీ అందరి ప్రార్థనల ద్వారా అమలాపురం మీటింగ్స్ బహు దీవెనకరంగా జరిగాయి ప్రత్యేకంగా ప్రభువును కనపరుస్తూ మనందరి ప్రార్థనలకు దేవుడిచ్చిన ప్రతిఫలాల్లో ఒకటి ప్రాముఖ్యంగా ఆ దినాల్లో మన తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైన వర్షాలు అమలాపురం చుట్టుపక్కల ప్రాంతాల్లో వర్షాలు వచ్చే కానీ అమలాపురం ప్రాంతంలో మూడు దినాలు ఒక చినుకు కూడా పడలేదు ఆ ప్రాంతంలో దేవుడు ఇలా గొడుగు పట్టుకొని ఉన్నాడా ఏంటి అన్నట్లుగా అంత చక్కటి వాతావరణం నిజంగా ఆ ప్రాంతంలో ఉన్న సావకులు వారు అందించిన సహకారం ఇంత అంతా కాదు వారు మా పట్ల చూపిన ప్రేమను బట్టి అమలాపురం పరిసర ప్రాంతాల్లో ఉన్న సావుకులందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరఫున మా చేతులు జోడించి వినయ మనస్సుతో మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను మంచిది దైవజనాంగమా ఇదేను ఓ ప్రత్యేకమైన సందేశం మీతో పంచుకోమని పరిశుద్ధాత్ముడు నా హృదయాన్ని రేపిన దాన్ని బట్టి వాస్తవంగా అమలాపురం నుంచి మేము జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ బిఫోరే వచ్చాం పూర్తిగా అలసిపోయాం విజయవాడలో చిన్న మీటింగ్ చూసుకొని వచ్చాం అలసిపోయిన ఈ వర్తమానం ఇవ్వటానికి నేను సిద్ధపడటానికి కారణం ఏంటంటే ఈ వర్తమానం అందించమని పదే పదే ఈ శనివారం ప్రత్యేకంగా ఈ దినం ఈ వర్తమానం అందించమని పదే పదే నా హృదయాన్ని పరిశుద్ధాత్ముడు రేపటాన్ని బట్టి అలసిపోయినా ఎంతసేపు కూర్చొని వాక్యం చెప్పటానికి తగినంత ఓపిక లేకపోయినా ఆత్మ ప్రేరేపణను బట్టి ఈ వర్తమానం మోసుకొని మీ మధ్యలోకి వచ్చాను ఈ దినాల్లో ఎక్కడ చూసిన ప్రజలు భయపు గుప్పిట్లో నలిగిపోతున్నారు భయం ఓ దేశానికి ఓ సామాజిక వర్గానికి కొంతమంది ప్రజలకు మాత్రమే కాదు ఆకాశం క్రింద భూమికి పైన నాసిక రంధ్రాలలో ఊపిరి ఆడుతున్న ప్రతి మనుషుడు నాడి ఆడుతున్న ప్రతి నరుని గుండెల్లో భయం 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 ఉద్యోగం ఉన్నవాడు భయపడుతున్నాడు ఉద్యోగం లేనివాడు భయపడుతున్నాడు ఉద్యోగం లేనివాడు ఎలా బ్రతకాలి పిల్లల్ని ఎలా పోషించుకోవాలి ఉద్యోగం లేకపోతే నాకు పెళ్ళి ఎట్లా అయింది ఉద్యోగం లేకపోతే కుటుంబాన్ని ఎట్లా సాకాలి భయం సరే ఉద్యోగం ఉన్నవాడు ఏమైనా ధైర్యంగా ఉన్నాడా ఉద్యోగం ఉన్నవాడు ఈ ఉద్యోగం ఉంటుందో ఊడిపోద్దు అసలు ఈ సాఫ్ట్వేర్ రంగం అంతా ఫ్లక్చువేషన్స్ అంటున్నారు సడన్గా ఉద్యోగం పోద్దేమో అయ్యో ఈరోజే రిజైన్ లెటర్ రాయమంటారేమో భయపడుతూ భయపడుతూ ఉద్యోగం చేస్తున్నారు ధనం ఉన్నవాడికి భయం ఉంది ధనం లేనివాడికి భయం ఉంది ధనం లేని స్థితిలో పేదవాడు తనకుండే భయం ఉంటుంది ధనవంతుని కొన్న భయం ఏంటో తెలుసా దొంగలు పడతారేమో నేను సంపాదించిన ఆస్తి కొరకు పిల్లలు రేపు కొట్లాడుకుంటారేమో అయ్యో ఈ ఆస్తి అన్యాక్రాంతం అయిపోద్దేమో ధనవంతుడికి భయం ఉంది దరిద్రుడికి భయం ఉంది పిల్లలు ఉన్నవాడికి భయం ఉంది పిల్లలు లేరు మీరు అనొచ్చు పిల్లలు ఉన్నవాడికి ఎందుకు భయం ఉంటుందన్న పిల్లలు లేని వాడికా అయ్యో వృద్ధాప్యాన్ని వచ్చిన తర్వాత వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత మా పోసే దేవుడు మా అలనా పాలన చూసేదేవరు వాళ్ళకుండే భయం ఎందుకు పిల్లలు ఉన్నవాళ్ళు అందరూ ధైర్యంగా ఉన్నారా అంటే వాళ్ళకుండే భయాలు వాళ్ళకి వాళ్ళకుండే టెన్షన్లు వాళ్ళకి ఇవాళ రేపు పిల్లలు యవన వయసుకొచ్చిన తర్వాత తల్లిదండ్రులను పట్టించుకోట్లా గుక్కిడు మంచినీళ్ళు కూడా పోయట్లా తల్లిదండ్రులను వృద్ధాప్యం అనాథాశ్రమంలో జాయిన్ చేస్తున్నారట రేపు వీడు నాకేం చేస్తాడో రేపు నా గతే ఏమవుతుందో వీడు నన్ను చూస్తాడో లేదో భయం రకరకాల భయాలతో ప్రతి మనుషుడు భయపు గుప్పెట్లో నలిగిపోతున్నాడు తమ్ముడు చెల్లి ఓ మాట దేని గురించి భయపడుతున్నావు మొత్తానికి ఏదో ఏదో ఒక విషయం కొరకు నువ్వు భయపడుతున్నావు నీ భయాన్ని గుర్చి తెలియచేసి నీ భయాన్ని తొలగించడానికే దేవుడి స్థలంలో నన్ను కూర్చోబెట్టి నీతో మాట్లాడమని తమ్ముడు విన్నావా నీతో మాట్లాడమని చెల్లి నీతో మాట్లాడమని ఆత్మదేవుడు నా హృదయాన్ని రేపిన దాన్ని బట్టి అలసిన మీతో ఈ వాక్యం పంచుకుంటూ ఉన్నాను బైబిల్లో ఒక భక్తుడు ఉన్నాడు నా చుట్టూ ఎలాంటి పరిస్థితులున్నా నేను భయపడను చూడండి ఆ మాటలు కీర్తన గ్రంథం ఒకసారి బైబిల్ తెరవండి నలభై ఆరో కీర్తన రెండు మూడు చరణాలు కావున భూమి మార్పునొందినను నడి సముద్రములలో పర్వతములు మునిగినను వాటి జలములు ఘోషించుచు నొరగట్టినను ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము నేను భయపడను అనలా ఈ కీర్తన చదివే ప్రతి వాడు అనాల్సిందే మనము భయపడము ఈ కీర్తన కోరహుకు చెందిన కీర్తన మాత్రమే కాదు యేసుక్రీస్తుని ఆరాధించే ప్రతి క్రైస్తవుని జీవితంలో ప్రతి క్రైస్తవునికి చెందిన కీర్తన మనము భయపడము ఎప్పుడు భయపడవయ్యా అదిగో భూమి మార్పు చెందుతుంది అదిగో పర్వతములు నడి సముద్రంలో ముంగిపోతు మునిగిపోతున్నాయి ఆ సముద్రముల ఘోషకు నొరగలు అలల ప్రవాహం పర్వతాలను కొడతా ఉంటే పర్వతాలు కదిలిపోతున్నాయి బేహావాతకమైన ఓ భయానకరమైనటువంటి పరిస్థితి అలాంటి భయానకరమైన పరిస్థితుల్లో కూడా మనం భయపడం మనం భయపడం ఎలాంటి పరిస్థితుల్లో ఆపద వెంబడి ఆపద అపాయం వెంబడి ఆప అపాయం అల వెంబడి అలా కరుడు వెంబడి కరుడు ముందు ముందుకీర్థంలో అంటాడు అల వెంబడి అలా ఈ అల వెళుతూ వెళ్తూ మరో కళ్ళను పిలుస్తుందట ఈ అల వెళ్తూ వెళ్తూ మరో కళ్ళను పిలుస్తుందట అలా నువ్వు అనుభవించే సమస్యలు అలా నువ్వు అనుభవించే అవమానాలు అలా నువ్వు అనుభవించే నిందలు చాలాసార్లు క్రైస్తవ జీవితం ఎలా ఉంటుందో తెలుసా ఈ కష్టం పోతుంది అమ్మయ్యా ఇక పర్వాలేదు నేను రిలాక్స్ అవ్వచ్చు అని అనుకునే లోపు ఇంకొక కష్టం వస్తుంది అమ్మయ్యా పర్వాలేదు ఇది కూడా దేవుందయ వల్ల దాటిపోతుంది దేవుడి కష్టంలో నుంచి కూడా నన్ను వడ్డెక్కిచ్చాడు దేవానికి స్తోత్రం అనుకునే లోపే ఇంకొక కష్టం ఇంకొక కష్టం ఇది దాటిపోతుంది అనుకునే లోపు మరో కష్టం ఓ భక్తుడు ఇలా అంటాడు క్రైస్తవుని జీవితంలో ఎదురయ్యే కష్టాలంట గూడ్స్ బండి లాంటివి అంట గూడ్స్ బండికి ఎన్ని పెట్టెలుంటాయి చాలా పెట్టెలుంటాయి మనం అక్కడ నిలబడి చూస్తే ఒక పోతుంది అమ్మయ్యా ఇది పోయింది అనుకునే లోపు ఇంకో పెట్టి వస్తుంది అమ్మయ్య ఇది కూడా దాటిపోతుందిలే అని అనుకునేలోపు మరొక పెట్టి వస్తుంది అమ్మయ్య ఇది కూడా దాటిపోతుందిలే అనుకునేలోపు ఇంకొక పెట్టి వస్తుంది పెట్టి వెంబడి పెట్టి వచ్చినట్లు అల వెంబడి వచ్చినట్లు తమ్ముడు చెల్లి బోధిస్తున్న నా జీవితంలో కానీ నీ జీవితంలో కానీ ఈ భూమి మీద బ్రతికిన కాలమంతా అలలు మన మీదకి వస్తాయి అవమానాలు మన మీదకి వస్తాయి కొన్ని నష్టాలు కొన్ని కీడులుగా కనపడుతున్నవి మన జీవితంలో మన మీదకి వచ్చి దాడి చేయాలని ప్రయత్నం చేస్తాయి అయితే వాటి మధ్యలో నువ్వు ఎలా ఉండాలో తెలుసా ఈ భక్తుడు అన్నట్లుగా ఎన్ని అలలు వచ్చినా నేను భయపడను ఎన్ని కెరటాలు వచ్చినా నేను భయపడను ఎన్ని అపాయాలు వచ్చినా నేను భయపడను ఎన్ని భయకంపితమైన పరిస్థితులు జీవితంలో ఎదురైనా నేను భయపడను నేను అంట నేను భయపడను మేము భయపడము అన్నావు కదయ్యా మేము భయపడవు అన్నావు కదా ఎందుకు భయపడనంటున్నావు కావునా భూమి మార్పు చెందిన నడి సముద్రములో పర్వతములు మునిగిన వాటి ఘోషకు పర్వతములు కదిలినా మేము భయపడము కావునా అని ప్రారంభించాడు అంటే మొదటి వచనంలో ఏదో అంటాడు తను భయపడకపోవటానికి కలిగిన కారణం ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాడు చూడండి నలభై ఆరు కీర్తన ఎందుకు భయపడడో దానికి కారణం చెప్తాడు నలభై ఆరు కీర్తన మొదటి చరణం దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమున ఉన్నాడు ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు బా తమ్ముడు చెల్లి ఎందుకు నువ్వు భయపడకూడదు ఈ కీర్తనకర్త నేను ఎందుకు భయపడినట్టున్నాడు ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు చాలామంది మనకు సహాయం చేస్తాము అని అంటారు ఎప్పుడు మన పరిస్థితులు అంతా బాగున్నప్పుడు ఎప్పుడైనా పరిచయస్తులు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తే మనూరు కూడా వచ్చాడని చెప్పి ఏమంటారు తెలుసా రే మన బలగం ఇంతొందరా హైదరాబాదులో మన కుటుంబీకులు ఇంటి పేర వాళ్ళు ఇంతమంది ఉన్నారా నీకే కష్టం వచ్చినా సేవ చిటుక్కుమని గుట్టినా కాకు చేత కప్పురు పంపించు రెక్కలు కట్టుకొని వెళ్తాం నీకు అవసరమైతే పేణానికి పేణం కూడా ఇస్తాం ఈ మాటలు అంటారు నా మనం అనుకుంటాం అబ్బా ఎంత బలగం ఎంత మంది ఎంత జనం నాకున్నారు నాకేం బాధ అని అనుకుంటాం నిజంగా ఎప్పుడైనా ఒక అవసరం వచ్చి ఆపదొచ్చి వరే ఓ పదివేల రూపాయలు కావాలరా పిల్లలకి ఫీజు కట్టలేదు స్కూల్లో నుంచి పంపించారు కాలేజీలో నుంచి పంపించారు అని అన్నామనుకో ఆ మనిషి ఉంటాడు తెలుసా అడ్డ ఒక్క గంట ముందు అడగాల్సిందిరా ఇందాకే వాడికి లక్ష రూపాయలు ఇచ్చా ఇచ్చింది లేదు సచ్చింది లేదు సరే లక్ష రూపాయలు ఇస్తే ఇచ్చి ఉండొచ్చు ఉండుంటే కదా ఎంతో కొంత బ్యాంకులో చిల్లిగా అవ గోడలేదురా ఒక్క గంట ముందు అడిగితే పదివేలు ఎంకరమా ఇరవై వేలు కూడా ఇచ్చేవాడిని అంటారు బిడ్లరా ఆపద ఎదురైనప్పుడు మనుషులు ముఖం చాటేస్తారు ఆరాధించే నీ దేవుడు ఎవరో తెలుసా ఆపత్ కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు ఎందుకు నువ్వు భయపడకూడదు ఆపత్కాలంలో నాకు సహాయం చేసే దేవుడు నాకున్నాడు ఆయన నేను నమ్ముకున్న నేను ఎందుకు భయపడాలి వాక్యం వింటున్న తమ్ముడా చెల్లి ఈ మాట నీతో చెప్పమని ప్రభు నా హృదయాన్ని రేపుతున్నారు ఏ ఆపదలు చుట్టూ తావరించాయి ఆ ఆపదల్లో నాకు సహాయం దొరకదు అని అనుకున్న భయకంపిత పరిస్థితుల్లో కూడా ఆశ్చర్యకరమైన సహాయాన్ని పంప శక్తి కలిగిన దేవుడిని ఆరాధించే దేవుడు బైబిల్లో రెండు సంఘటనలు చెప్తా సహాయం దొరకని స్థలాలలో ఆశ్చర్యకరమైన సహాయాన్ని పంపి వారిని ఆదుకున్నాడు అబ్రహాము షారా ఎస్ ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు ఎస్ అలాగే ఫిలిస్తి ప్రాంతానికి వెళ్ళినప్పుడు కారమ్మ మీద వారు కళ్ళేసి ఆ రాత్రి వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళారు ఆ రాత్రి వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళారు క్షారమును కూడదాం క్షారమతో అపవిత్రంగా ప్రవర్తిస్తామని చెప్పి తీసుకుని వెళ్ళారు అబ్రహము బయటే ఉన్నాడు ఇంట్లో ఉన్నాడో ఎక్కడున్నాడో అబ్రహాం భయపడినట్లుగా కానీ అయ్యో నా భార్యని చరగా తీసుకొని వెళ్ళిపోయారు ఇక అయిపోయింది నా పని నేను ఈ బ్రతుకు బ్రతికే కంటే నేను చస్తే మేలు అని ఏడ్చినట్లుగా కానీ షారా భయపడినట్లుగా కానీ ఎక్కడ బైబిల్లో మనం చూడం ఆ రాత్రి అక్కడికి వెళ్ళిందండి అతనేదో చేయాలనుకున్నాడు అద్భుతం తెలుసా అబ్రహాము ఏ రాజు దగ్గరికి వెళ్ళాలా వెళ్ళటానికి అబ్రహాముకు రాజులు ఎవరున్నారు ఉన్నారు అసలు ఆవిడని పాడు చేయాలని అనుకుందే రాజు కదా మంత్రుల దగ్గరికి వెళ్ళాల వెళ్ళటానికి అబ్రహాంకి ఏ మంత్రి తెలుసు అధికారుల దగ్గరికి వెళ్ళాల అబ్రహాంకి ఏ అధికారి తెలుసు కానీ అద్భుతం తెలుసా భూలోకంలో మనుషుల దగ్గర నుంచి సహాయం రాలేదు కానీ అందరి దేవుడే గగనమును చీల్చుకొని ఆ రాత్రి ఫరో దగ్గరికి వచ్చి ఆ రాత్రు ఆ రాత్రి అభిమేలేకి లేక దగ్గరకు వచ్చి గద్దిస్తున్నాడు ఆవిడ ఒకనికి భార్య ఆవిడ విషయంలో నువ్వు చచ్చినవాడి విశ్వమే ఆ అర్ధరాత్రి పూట ఏ మానవ సహాయం దొరకని ఆపత్కాలంలో గగనాన్ని చీల్చుకొని దేవుడే దిగి రాలేదా తమ్ముడు చెల్లి ఒకసారి నా వైపు చూడు చుట్టూ తన్ని దారులు ఒకవేళ నీకు మూసుకుపోయాయేమో బంధువులు బంధువులు అనుకున్నావు ఆ దారి మూసుకుపోయిందేమో మా అమ్మ నాన్న ఉన్నారు ఆ దారి మూసుకుపోయిందేమో నా తూబుట్టులు సహాయం చేస్తారు ఎదురు చూసి చూసి చివరికి అన్ని దారులు మూసుకుపోయాయేమో కానీ ఒకటి నమ్మో అన్ని దారులు మూసుకుపోయినా పరలోకపు దారి ఎప్పుడు నీ కొరకు తెరిచే ఉంటుంది దేవుని దారి ఎప్పుడు నీ కొరకు తెరిచే ఉంటుంది నీవు ఆరాధించే దేవుడు ఆపత్కాలంలో ఎస్ ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు అబ్రహం అంత భయంకరమైన కాలంలో ఎంత ఆశ్చర్యకరంగా సహాయం చేశాడు తముడు అబ్రహం దేవుడే నీ దేవుడు అబ్రహాం ఆరాధించే దేవుడే నీ దేవుడు కాలాలు మారినా నేటికి ఆయన మారనివాడు నేటికే కాదు యేసు క్రీస్తు నిన్న నేడు రేపు ఎన్నటి అన్నటికైనా నిరంతరము యాకరీతిగా ఉండే దేవుడు ఇలాంటి గొప్ప దేవుడు నీకుండగా నువ్వు కూడాను నేను భయపడను భూమి మార్పు చెందిన ఉద్యోగం ఉన్నా పోయినా వ్యాపారం ఉన్నా పోయినా ఆర్థిక స్థితిగతులు ఎదిగినా దిగినా శరీరంలో ఆరోగ్యం ఉన్నా లేకపోయినా నా చుట్టూత కొన్ని భయకంపితమైన పరిస్థితులున్నా నేను భయపడ్నో నేను భయపడ్నో ఎందుకు భయపడవయ్యా ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు ఆ సహాయకుడు నాకుండగా నేనెందుకు భయపడాలి ఆ తర్వాత వచ్చిన అల్లో ఉంటుంది దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు గనుక ఆ పట్టణము నాకు చలనము లేదు తముడో నా చేతులెత్తి దీవిస్తున్నా ఆ పట్టణంలో దేవుడు ఎలా ఉన్నాడో నామం పేరిట నీ ఇంటిలో నీ ఒంటిలో నీ దేవుడుండును గాక నీ పిల్లల జీవితాల్లో దేవుడుండును గాక ఎస్ నీ చేతి పనుల్లో దేవుడును గాక ఆ పట్టణములో దేవుడున్నాడు గనుక ఆ పట్టణమునకు చలనం లేదు ఆ పట్టణంలో ఉన్న దేవుడు ఎలాంటి దేవుడు ఆశ్రయమై ఉన్నవాడు దుర్గమై ఉన్నవాడు వాటికి మించి ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు ఇక తెల్లారితే ఇక తెల్లారితే అద్భుతం ఇక తెల్లారితే ఇక తెల్లారితే పసకా బలి పశువుగా పేదరైన చంపేద్దాం అని అనుకున్నారు యేసుక్రీస్తును పసకా పండుగ దినాన్ని వధించిన పసకా పండుగ దినాన గొర్రెపిల్లను వధించినట్లుగా ఏ సిలువ సిలుగు వేశారే పేతురైన కూడా అలాగే చంపేద్దాం అని అనుకున్నారు అద్భుతం ఏంటో తెలుసా పేతురు గారు ఆ రాత్రి చరసాల్లో పడ్డారు పద్నాలుగు మంది సైనికులు చుట్టూతో ఉన్నారు వాళ్ళ మధ్యలో ఇట్లా చేయి పట్టుకు ఏ బతుకురా ఈ బతుకు దేవుడు దేవుడు అని వస్తే నా బతుకేంటి ఇట్లా అయిపోయిందిరా చేపలు పట్టుకునేటప్పుడే నా లైఫ్ సో లు. బెటర్ ఈ ప్రభు దగ్గరికి వచ్చిన నా జీవితం ఏంటి అయిపోయింది అని గడ్డం కింద చేయిబెట్టుకొని ఆల్ నైట్ ఆల్ నైట్ ప్లేర్ కాదు ఏమంటారు జాగారం చేయలే రాత్రి అంతా నిద్రపోకుండా ఏంటో బతికెట్ అయిపోయిందని ఆలోచించి ఆలోచించి కళ్ళు గుంటలు పడేటట్లుగా ఏం చేయలే అద్భుతం తెలుసా గాఢ నిద్రపోయాడు ఎంత గాడ నిద్రపోయాడంటే అంటే ఏదేం తోటలో ఏదేం తోటలో ఆదావికి సొంత అన్నలాగా చరసాల్లో నిద్రపోయాడు మా ఊళ్ళ నిద్ర కాదు ఎంత నిద్రో తెలుసా సాక్షాత్తు పరలోకం నుంచి దేవదోతి దిగి వస్తే భలే దర్శనం కలిగిందే భలే కళ వచ్చిందే అబ్బా కల్లో దేవుడు భలే కనపడుతున్నాడే పేతురు అని పేతును పేరు పెట్టి పిలిచినా ఇది కళ అనుకుంటున్నాడు దైవజనమా పేతురుకు సహాయము దొరకని ఆపత్కాలంలో దారులన్నీ మూసుకొని పోయినాయి దారులన్నీ మూసుకొని పోయినాయి దారులన్నీ మూసుకొని పోయినా ఎంత కూడా పేతురై భయపడల మనము భయపడము అన్నట్లుగా హాయిగా నిద్రపోతున్నాడు దారులన్నీ మూసుకుపోయిన దినాల్లో పరలోకపు దారి తెరవబడింది గగనమును చీల్చుకొని దేవుడు ఆ స్థలానికి దిగి వచ్చాడు తన కార్యం చేయటం ప్రారంభించాడు ఈ వాక్యం వింటున్న తమ్ముడు చెల్లి చాలా దినాల నుంచి భయపడి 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 ఏడ్చి ఏడ్చి నిద్రలేని రాత్రులు గడిపేవా ఈ వాక్యం విన్న తర్వాత ప్రభుని స్థుతించి ప్రశాంతంగా నిద్రపో ప్రశాంతంగా ప్రభుని స్థుతించు హృదయములో ఉన్న కలవరమంతా తీసే దారులన్నీ మూసుకుపోయినా దేవుని దారి ఎప్పుడు నీ కొరకు తెరిచే ఉంటుంది ఆపదల మధ్యలో నేను విడిచిపెట్టే దేవుడు కాదు ఆపత్కాలములో నమ్ము కొనదగిన సహాయకుడు ఎలాంటి జీవం కలిగిన దేవుడు నీ దేవుడై ఉండగా ఎందుకు భయం ఎందుకు దిగులు ఎందుకు చింత ఎందుకు కలవరు నీ దేవుడు సజీవుడు కాదా నీ దేవుడు జీవం కలిగిన వాడు కాదా నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు కాదా ఆ రోజుల్లో ఎలా కార్యం చేశారో ఈ రోజుల్లో అలా కార్యం చేసేవాడు కాదా ఇంత గొప్ప దేవుడు సజీవుడైన దేవుడు నీకుండగా ఎందుకు నువ్వు భయపడాలి ఎందుకు నువ్వు దిగులు పడాలి ఒకసారి దయవిజంలో మార్టిన్ లోథర్ గారు చాలా విచారంతో ఉన్నారట చుట్టూత జరుగుతున్న కొన్ని పరిస్థితులను బట్టి భయపడుతూ కలవరపడుతూ పుట్టడు దుఃఖంతో ఆ దుఃఖ హృదయంతో కుమిలిపోయి కృంగిపోయి కూలిపోయిన స్థితిలో ఉన్నాడు సరిగ్గా అప్పుడు ఆయన భార్య నల్ల డ్రస్ వేసుకొని నల్ల డ్రస్ వేసుకొని భర్త దగ్గరికి వచ్చి నిలవబడిందట ఆ రోజుల్లో పాశ్చాత్య దేశాల్లో బ్లాక్ డ్రెస్ ఎప్పుడు వేసుకుంటారంటే ఎవరైనా చనిపోయినప్పుడు ఆప్తులు స్వకీయులు చనిపోయినప్పుడు నల్ల డ్రెస్ వేసుకుంటారు భార్యని చూసి ఏంటి నల్ల డ్రెస్ వేసుకున్నావు ఎవరు చనిపోయారు ఏమైంది ఎవరు చనిపోయారు అని అంటే భార్య అందట ఏసుక్రీస్తు వారు చనిపోయారండి ఏంటి ఏసుక్రీస్తు వారు చనిపోయారండి ఏం ఏంటి యేసుక్రీస్తు వారు చనిపోయారండి అందుకని ఈ బ్లాక్ డ్రెస్ వేసుకున్నానండి వెంటనే ఆయన అన్నాడట ఏసుక్రీస్తు చనిపోవటం ఏంటి నా దేవుడు సజీవుడు నా దేవుడు సజీవుడు సజీవుడైన వాడు ఎలా చనిపోతాడు ఆయన చనిపోయే దేవుడు కాదు సజీవుడు అన్నాడట అప్పుడు భార్య అందట ఆ సజీవుడైన దేవుడు మన దేవుడై ఉండగా మరి మీరెందుకు భయపడతారండి మీరెందుకు దిగులు పడతారండి మీరెందుకు కలవరపడతారండి నీ దేవుడు సజీవుడు అది నువ్వు మర్చిపోవద్దందట ఆ మాట వినటంతో దుఃఖం నిట్టుర్పు ఏ సునాములు తొలగించుకొని ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మన చేతులకు అందించడానికి కారుకుడయ్యాడు ద గ్రేట్ మార్టిన్ లోథన్ నీ ద్వారా కూడా దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు భయం పిరికితనం కలవరం ఏ సునాములో తొలగించుకుందువుగాక చిన్న ప్రార్థన చేస్తాను ఏ భయాలతో ఉన్నా ప్రార్థనలో ఏకీభవించండి తండ్రి ఈ విన్న ప్రతి కొరకు మిమ్మల్ని స్థుతిస్తున్నాను మా భయ విముక్తి సెలమీరు ఆపత్కాలంలో నమ్ముకునదగిన సహాయకుడవు నీవు నీ పిల్లలకి మాట చెప్పమని నా హృదయాన్ని రేపే పంచుకున్నాను ఎవరు ఏ భయాలతో ఉన్నారో నామం పేరిట వారి భయాలు మీరు తొలగించుదురుగాక వారి గుండెల్లో ఉన్న దిగులు తొలగించుదురుగాక హృదయ వేదన కొట్టివేదురుగాక గుండెలను ధైర్యంతో నింపుదురుగాక చేతులెత్తిని ప్రజలను దీవిస్తూ నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి తండ్రి అయిన దేవుని ప్రేమ కుమారుడైన క్రీస్తు వారి దేవి కృప పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక అమెన్ అమెన్ థ్యాంక్ యూ ఉదయం కలుసుకుందాం ఉపవాస ప్రార్థన వచ్చే ఆదివారం అదే రేపు ఆదివారం కమ్యూనియన్ సర్వీస్ దూర ప్రాంతాల్లో ఉన్నవారు బలలో పాలు పంపులు పొందాలనుకుంటే ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంది రండి కలిసి ప్రభుని ఆరాధన చేద్దాం థ్యాంక్ యూ